గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి 3 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. 3లో కుజుడు, 6లో చంద్ర బుధులు. శుభప్రదమైన వ్యాపార లాభాలు 6లో బుధుడున్నప్పుడు కలుగుతాయి. ప్రయత్నపూర్వక విజయం ఉంటుంది కాబట్టి విశేషంగా కృషిని కొనసాగించండి. పనులు వాయిదా వేయవద్దు, మధ్యలో ఆపవద్దు. అలా ఆపితే మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలి. ఏలినాటి శని కూడా తోడైంది కాబట్టి ఓపికతో పనిచేయండి. ఓర్పుకి పరీక్షాకాలంగా ఉంటుంది. మీ సహనాన్ని అధికారులు పరీక్షిస్తారు. కార్యసిద్ధి లభించాలంటే తెలివిగా వ్యవహరించండి. కొన్ని తెలియని ఆటంకాలను బుద్ధిబలంతో అధిగమించండి. ఆపదల నుంచి బయటపడతారు. మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. ఉద్యోగంలో సామరస్య ధోరణితో ముందుకు సాగండి, మేలు చేకూరుతుంది. ఎందుకంటే పంచమంలో రవి ఉన్నప్పుడు ఆలోచనల్లో మార్పులు వస్తూ ఉంటాయి. మనం ఒకటి అనుకుంటుంటే ఎదుటివారు ఇంకొక రకంగా అర్థం చేసుకుంటారు. కాబట్టి సక్రమంగా శాంతంగా పనిచేయండి, ఉత్సాహంగా పనిచేయండి. తద్వారా ప్రశంసలుంటాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభించే విధంగా మీ ప్రవర్తన ఉండాలి. అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. పనిలో నైపుణ్యం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ధర్మదేవత అనుగ్రహ కటాక్ష సిద్ధి విశేషంగా ఉన్న కారణం చేత ఏ పని ప్రారంభించినా అందులో మంచి జరుగుతుంది. ప్రారంభించబోయే ముందు ఒకసారి ఇంట్లో వారితో చెప్పి చేయటం చాలా మంచిది. మిత్రుల సహాయ సహకారాలు చాలా వరకు లభిస్తాయి. వారం మధ్యలో ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. అది మీకు బంగారు భవిష్యత్తుని ప్రసాదిస్తుంది. భూలాభం సూచితం. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. గృహ వాహనాది యోగాల్లో ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోండి. ఇంట్లో గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉండండి.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలో తెలియజేస్తారా గురుగారు?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించాలి.
ఏవేవి దానం చేయాలంటారు గురుగారు?
నవధాన్యం అగ్నిహోత్రుడికి సమర్పించాలి.